హాయ్ అండి, welcome to Prakruti. ఈరోజు స్పెషల్ కొబ్బరి రొట్టె. చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామండి. మినపప్పు నానబెట్టుకోవాలండి. 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి మనం ఇడ్లీకి అయితే ఎలా నానబెట్టుకుంటామో అలాగా నానబెట్టుకొని మళ్ళీ మనం మిక్సీ చేసుకునే ముందు ఒకసారి శుభ్రంగా కడిగేసి మిక్సీ జార్లో కానీ లేదంటే గ్రైండర్లో కానీ వేసుకొని రుబ్బుకోవాలి. మరీ మెత్తగా రుబ్బుకోకూడదండి, కొంచెం చూడ్డానికి నూక నూకగా కనపడేలాగా రుబ్బుకోవాలి. రుబ్బుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు నూక నానబెట్టుకోవాలండి. నూక ఇడ్లీ నూక తీసుకోవచ్చు, లేదంటే నేను మాత్రం బియ్యం కడిగి ఆరబోసుకొని ఇసురుకున్న నూక తీసుకున్నానండి. లావుగా వస్తుంది నూక, రొట్టెకి చాలా బాగుంటుంది ఇది. అందుకే నేను ఈ నూక తీసుకున్నాను. లేదంటే ఇడ్లీ నూకైనా తీసుకోవచ్చు, అది కూడా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇది కడిగేసి ఒకసారి నీళ్ళు వంపేసుకోవాలి, ఏమైనా నలకలు ఉంటే పోతాయి. ఎంత కడిగి ఆరబోసినా మనం ఆరబోసినప్పుడు నలకలు అవి పడుతుంటాయి కదా, అందుకే ఒకసారి కడిగేసి నీళ్ళు పోసి నానబెట్టుకొని ఒక 10 నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం రుబ్బి పక్కన పెట్టుకున్న మినప్పిండిలో ఈ నూక వేసి కొంచెం గట్టిగా పిండేసి ఈ నూక వేసి కలుపుకోవాలి. నూక మొత్తం గట్టిగా పిండేసి రుబ్బులో వేసి కలుపుకొని ఇందులో ఒక కప్పు, మనము ఏ గ్లాస్తో అయితే నూక తీసుకున్నామో ఆ గ్లాస్తో కొంచెం ముదర కొబ్బరికాయ తురుము తీసుకొని వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని అలాగే మనం ఏ కప్పుతో అయితే కొబ్బరి తీసుకున్నామో అదే కప్పుతోని బెల్లం కూడానండి. అంటే ఒక అర కేజీ రుబ్బుకి, అంటే మొత్తం కలిపి వెయిట్ ఒక అర కేజీ ఉంటుందనుకుంటే దానికి ఒక 300 గ్రాముల బెల్లం పడుతుందండి. బెల్లం తీసుకొని బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. బెల్లం గడ్డలు గడ్డలుగా ఉంటే మనం రొట్టె పెట్టినప్పుడు అది ఎక్కడైతే తగులుతుందో అక్కడ మాడిపోతుందండి రొట్టె. అందుకనే బెల్లం అస్సలు గడ్డలు లేకుండా మొత్తం నలుపుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసుకొని బాగా కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని నెయ్యి కానీ నూనె కానీ వేసుకోండి.
ఇప్పుడు ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసుకొని వేయించుకోవాలి. మన దగ్గర ఉంటే జీడిపప్పు, బాదం, పిస్తా, ఏమైనా కిస్మిస్ ఏమున్నా మీ దగ్గర సరే చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చిన వరకు వేయించుకొని తీసుకొని పక్కన ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు ఇదే కళాయిలో నూనె వేసి వేడెక్కనిచ్చి మనం వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ముక్కలు సగం రుబ్బులో వేసి కలుపుకోవాలి. ఇప్పుడు మనం రొట్టెకి రెడీ చేసుకున్నాం కదా, అందులో సగం వేసుకొని కలుపుకొని ఈ నూనెలోను బాగా వేడెక్కిన కళాయిలో మనం ఆ పిండి మొత్తం కళాయిలో వేసేయాలి. వేసేసి లో ఫ్లేమ్ పెట్టాలండి. రొట్టె మొత్తం లో ఫ్లేమ్ మీద వేగితేనే బాగుంటుంది. ఇలా వేసేసుకొని లో ఫ్లేమ్ పెట్టుకొని మధ్యలో ఒక గిన్నెతోని కానీ లేదంటే గ్లాస్తో కానీ నీళ్ళు తీసుకొని మధ్యలో పెట్టుకుంటే ఆవిరికి బాగా ఉడుకుతుందండి రొట్టె. ఇలా పెట్టుకొని మనం మిగిలిన డ్రై ఫ్రూట్స్ కూడా చుట్టూ వేసుకొని రొట్టె మీద వేసుకొని మూత పెట్టి ఒక 15-20 నిమిషాల పాటు బాగా లో ఫ్లేమ్ మీదే ఉడికించాలండి. 20 నిమిషాలు పడుతుందండి రొట్టె మంచిగా కాలడానికి. కంపల్సరీ 20 నిమిషాలు మాత్రం టైం పడుతుంది.
ఇలా మొత్తం డ్రై ఫ్రూట్స్ వేసుకుని మూత పెట్టేసి ఒక 20 నిమిషాల పాటు మరి మూత తీయకుండా వదిలేయండి అలాగా. అప్పుడు రొట్టె చాలా బాగా కాలుతుంది. చూడండి, రొట్టె రెడీ అయిపోయింది. మీకు ఏమైనా డౌట్గా ఉంటే, ఉడికిందో లేదో అన్న డౌట్గా ఉంటే చాకు కానీ ఫోర్క్ కానీ తీసుకొని ఒక్కసారి ఇలా గుచ్చి చూస్తే తెలుస్తుంది. కత్తికి అంటుకోలేదు అంటే అది బాగా ఉడికిపోయినట్టు. రొట్టె చాలా బాగా కాలిందండి. ఇప్పుడు మధ్యలో గిన్నె తీసి పక్కన పెట్టేసుకొని ఒక 10 నిమిషాల పాటు అలా వదిలేయాలి. వదిలేస్తే చల్లారుతుంది, మంచిగా ఉడుకుతుంది కూడా ఆ వేడికి, కళాయి వేడికి. ఇప్పుడు రొట్టె రెడీ అయిపోయిందండి. ఎప్పుడూ పిల్లలకి కేకులు అవే కాదండి, అప్పుడప్పుడు ఇలాంటివి కూడా చేసి పెడుతుంటే ఇష్టంగా తింటూ ఉంటారు. వాళ్ళకి పాతకాలం వంటలు అలవాటు అవుతూ ఉంటాయి. సింపుల్గా చేసుకోవచ్చు, టేస్టీ కూడా కదండి. అందుకే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా పెట్టండి ఎలా ఉంది అన్నది. చూడ్డానికే కాదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఓకే అండి, బాయ్.